హాయ్ అండి, ఈ ఆకు పేరు అటిక మామిడాకు అండి. దీంతో నేను పప్పు చేయబోతున్నాను. ఇది కిడ్నీలకి మరియు గుండె ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. పప్పు ఎలా తయారు చేయాలో ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. వన్ గ్లాస్ కందిపప్పు, ఒక చెంబు వాటర్ వేసుకొని అటిక మామిడాకుని క్లీన్ చేసి బాగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. రెండు నిమ్మకాయ అంత చింతపండుని వాష్ చేసి మనం వేసుకోవాలి. చిటికెడు పసుపు మరియు ఒక త్రీ టమాటోస్ని మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలి. రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మనం ఈ పప్పుని ఉడికించాలి. ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చాక ఇలా ఉడికిపోతుందండి. వాటర్ అన్నిటినీ వంపేసి రుచికి తగ్గట్టు మనం సాల్ట్ వేసుకొని దీన్ని బాగా మనం రుబ్బుకుంటూ గ్రైండ్ చేసుకుంటే, మెత్తగా రుబ్బుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు కోసము చూసారు కదా, మెత్తగా అయిపోయింది. వాటర్ వేసేసుకుందాం. అవి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు గింజల కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మరియు ఒక త్రీ ఫోర్ మిరపకాయలు, ఒక ఆనియన్ని మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలి. మరియు కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ రెమెడీస్ అన్నీ అందులో మనం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. ఇది బాగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి రుబ్బుకొని పెట్టుకున్న అటిక మామిడాకు పప్పుని ఇప్పుడు మనం ఈ తిరగమాతలో వేసేద్దామండి. ఇలా తిరగమాత పెట్టేసుకుంటే ఎంతో చక్కటి కమ్మని హెల్దీ రెసిపీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.